Welcome to my channel AA talks 2426. ఈ రోజు నేను మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని చూపిస్తున్నానండి. అదే జున్ను అనమాట. నార్మల్గా మనం జున్ను జున్ను పాలతోనే చేసుకుంటాం. కానీ చాలాసార్లు మన క్రేవింగ్స్ వచ్చినప్పుడు అన్నిసార్లు మన జున్ను పాలు అవైలబుల్గా ఉండవు కదండి. సో సింపుల్ 3 ఇంగ్రీడియంట్స్ తోటి మనం గడ్డ జున్ను అనేది తయారు చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి 3 ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోవాలండి. దాన్ని బాగా ఫోమ్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట విస్కర్తో. 3 ఎగ్స్కి నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. ప్యూర్ పాలు, దానిలోకి ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయకూడదు అనమాట. మనకి గడ్డ జున్ను రావాలంటే వాటర్ యాడ్ చేయలేని మిల్క్ని తీసుకోవాలండి. ఒక కప్ వరకు బెల్లం పడుతుందండి. వాటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. పాలు ఇంకా గుడ్లలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకి ప్రోటీన్ అందుతుందండి. అదేవిధంగా మనం షుగర్ బదులు బెల్లం వేసుకుంటున్నాం కాబట్టి బెల్లం వల్ల మనకి ఐరన్ అందుతుంది. సో దీనివల్ల మంచి హెల్త్ బెనిఫిట్ ఉందన్నమాట. తర్వాత స్ట్రైనర్తో ఈ విధంగా వడపోసుకోవాలి. బెల్లంలో ఏమన్నా డర్ట్ ఉంటే పోతుంది అనమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్, ఇంకా మీ దగ్గర సొంటి అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అది నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ రెండు మాత్రమే వేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం జున్నును తయారు చేయడానికి ఒక పెద్ద కడాయి తీసుకున్నానండి. దానిలోకి ఒక ప్లేట్ పెట్టుకుని ప్లేట్ మునిగేంత వరకు వాటర్ని నేను చూపించిన విధంగా వేసుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసుకున్న జున్ను పాల గిన్నెను నేను చూపించిన విధంగా పెట్టుకోండి. అలాగే ఆ గిన్నెను ఒక మూతతో కవర్ చేసి దానిపైన ఈ విధంగా లిడ్ని పెట్టుకోండి. నాకు సుమారుగా మీడియం ఫ్లేమ్లో ఒక 40 మినిట్స్ పట్టిందండి. ఒరిజినల్ జున్ను ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ ఇది కూడా అదే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు జున్ను రెడీ అయిందో లేదో ఒక ఫోర్క్తో నేను చూపించిన విధంగా చూస్తే, ఫోర్క్తో చూస్తే ఒక గడ్డలాగా అవుతుందండి. సో తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని సేపు చల్లారి పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా యమ్మీ యమ్మీ టేస్టీ గడ్డ జున్ను అయితే రెడీ అయిపోతుందండి. ఎగ్తో చేసిన ఫీలింగ్ అయితే అస్సలు ఉండదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.